అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముద్దుగారే యశోద కీర్తనలోని మిగతా రెండు చరణాలను వర్ణించుకుందాం. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము. రతికేళి సమయంలో రుక్మిణీదేవికి కృష్ణుని పెదవి పగడంలా అనిపించిందట. మితి గోవర్ధనపు గోమేధికము. ఆ గోవర్ధనగిరిపై కృష్ణుడు గోమేధికమణిలా మెరుస్తున్నారట. సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము. ఆ శంకు చక్రాల నడుమ శ్రీకృష్ణుడు, అదే శ్రీ మహావిష్ణువు వైడూర్యంలా వెలుగొందుతున్నారు. గతి అయి మమ్ము కాచే కమలాక్షుడు. మాకు గతి అయి మమ్ము రక్షించువాడు ఆ కమలాక్షుడే. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము. ఆ కాళింగునిపై నర్తించే వేళలో శ్రీకృష్ణుని ఎర్రటి పాదములు పుష్యరాగం వలె ఉన్నాయట. ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. ఆ వెంకటాద్రి ఇంద్రనీలమణి వలె ఉందట. పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము. పాల సముద్రంలో శయనించి ఉన్న విష్ణువు ఒక దివ్యరత్నం వలె ఉన్నారట. బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ఆ పద్మనాభుడంతటి వారు లోకహితం కోసం బాలుడైన శ్రీకృష్ణుని వలె నడయాడారు. ధన్యవాదములు.